అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 4వ తారీఖు రథసప్తమి చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు మనం ఏ పని చేసినా కూడా అత్యధిక ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పటికే మాఘమాసం మొదలైపోయింది. ముక్కోటి దేవతలకు ప్రీతికరమైన మాసం మాఘమాసం. ఫిబ్రవరి 4 మంగళవారం నాడు రథసప్తమి వచ్చింది. రథసప్తమి రోజున చేసే పూజల వల్ల, అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాలు పొందవచ్చు. సూర్యభగవానుడు పుట్టినరోజునే రథసప్తమిగా పండుగగా జరుపుకుంటారు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశా నిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రథసప్తమి నాడు మనం కొన్ని నియమాలను పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి పూజా విధానం, పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి వచ్చింది. అత్యంత పవిత్రమైన పండుగల్లో రథసప్తమి పండుగ ముఖ్యమైంది. ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. ఈ రోజున పొరపాటును కూడా ఆలస్యంగా లేవకూడదు. ఈ రథసప్తమి పండుగ రోజున ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గును వేసుకోవాలి. రథసప్తమి రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా ఈరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో జిల్లేడు ఆకులను వేసుకుని తలస్నానం చేయాలి. జిల్లేడు ఆకులు అందుబాటులో లేకపోతే చిక్కుడాకులను వేసుకుని స్నానం చేయవచ్చు. కాబట్టి రథసప్తమి రోజున స్నానం చేసినప్పుడు 7 జిల్లేడు ఆకులను కానీ 7 చిక్కుడాకులను కానీ తీసుకుని వాటిని మీ తలపైన అలాగే భుజంపైన ఉంచుకొని స్నానం చేయాలి. అలాగే జిల్లేడు ఆకులలో రేగిపళ్ళు కూడా పెట్టుకోవాలి. జిల్లేడు ఆకులను సూర్యుని ప్రతీకగా భావిస్తారు. రథసప్తమి రోజున ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారికి ఊహించలేనంత ఐశ్వర్యం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా జిల్లేడాకులను ఒంటికి తగిలేలా స్నానం చేస్తే తడిసిన జిల్లేడాకుల నుండి ఎన్నో ఔషధ గుణాలు మన శరీరంలోకి చేరుతాయి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి సందర్భంగా ఉదయం తలస్నానం చేసిన తర్వాత నీటిలో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి సూర్యభగవానుని అర్ఘ్యం సమర్పించండి. ఓ సూర్యాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే మీ జన్మలో జన్మ ధన్యమైపోయినట్లే. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఏ పనైనా నమ్మకంతో చేయండి. సూర్యభగవానుడి ఆశీర్వాదంతో మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. రథసప్తమి రోజున చేసే పూజల వల్ల రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ రథసప్తమి రోజున పూజ గదిలో ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఈ రథసప్తమి పండుగ నాడు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగించి పాయసాన్ని తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ఈ రథసప్తమి పండుగ నాడు అన్నీ కూడా శుభ్రంగా చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాలు పొంగించండి. ఈ పాలలో కొత్త బియ్యము, బెల్లం, కొంచెం నెయ్యి, అలాగే యాలకులు వేసి పరమాన్నం తయారు చేయండి. ఈ పరమాన్నాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు చిక్కుడాకులపైన పరమాన్నాన్ని వేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. అలాగే ఆయుర్వేద గ్రంథాల ప్రకారం చిక్కుడాకుల మీద వేడివేడి పరమాన్నాన్ని నివేదిస్తే ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరుతాయట. ఈ నైవేద్యాన్ని మనం కుటుంబం అంతా స్వీకరించడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉండవచ్చు. చిక్కుడాకులు అందుబాటులో లేనివారు తమలపాకు మీద నైవేద్యాన్ని సమర్పించవచ్చు. అలాగే రథసప్తమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులతో దేవుడిని పూజించండి. సూర్యుడు జన్మించిన రథసప్తమి నాడు ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి ముందు ఒక రథం ముగ్గు వేసి తులసి కోటలో ఒక దీపాన్ని వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసిస్తుంది. జన్మ జన్మల అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది. లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. రథసప్తమి రోజున పొరపాటున కూడా కొన్ని పనులు అస్సలు చేయకూడదు. రథసప్తమి రోజున ఉప్పు తినకూడదు. ఈ సప్తమి రోజున ఉప్పు తినడం వల్ల జాతక దోషాలు ఏర్పడతాయని నమ్మకం. అలాగే ఈ రోజున ఎవరిపైనా కోపం చూపించకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. రథసప్తమి రోజున భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఈ పేదరికానికి దారితీస్తుంది. అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రించకూడదు. ఈ రథసప్తమి రోజున సాయంత్ర సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున మీ ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ రథసప్తమి రోజున ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని చదివితే చాలా మంచి జరుగుతుంది. ఎవరైతే ఆదిత్య హృదయం పఠిస్తారో అలాంటి కుటుంబానికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రోజున చిమ్మిలి దానం చేస్తే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయని అంటారు. ఈ పండుగ రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో తన భక్తులందరినీ ఆశీర్వదిస్తాడట. మన జాతకంలో సూర్యుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. మన జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు కలుగుతాయి. కాబట్టి ఈ రథసప్తమి పండుగ నాడు సూర్యుడికి నీటిని సమర్పించడం, సూర్యయంత్రాలు, సూర్యుని మంత్రాలు చదవటం, అలాగే మీ జీవితంలో సుఖ సంతోషాలు విరుస్తాయి. ఇలా చేశారంటే మీ జీవితం చాలా బాగుంటుంది. కాబట్టి ప్రత్యక్ష నారాయణమూర్తి అయినటువంటి సూర్యదేవుని అందరూ కూడా రథసప్తమి రోజున విశేషంగా అర్చించండి. అలాగే సూర్యదేవునికి అర్ఘ్యాన్ని సమర్పించండి, ఎర్ర పువ్వులు సమర్పించండి, సూర్యాష్టోత్తరం చదువుకోండి. అలా చేయడం వల్ల కూడా మన మన అనారోగ్యాలని తొలగిపోయి మనకి చాలా ఆనందోత్సాహాలు కలుగుతాయి. మన జాతక దోషాలని కూడా తొలగిపోతాయి. ప్రత్యక్ష నారాయణమూర్తి అయినటువంటి సూర్యదేవునికి ఉదయం లేవగానే స్నానం అయిన తర్వాత అర్ఘ్యాన్ని సమర్పించినట్లయితే, ఒక నమస్కారం చేసుకున్నట్లయితే, ఓం ఆదిత్యాయ నమః అని అనుకున్నా కూడా ప్రత్యక్ష నారాయణమూర్తి అయినటువంటి సూర్యనారాయణమూర్తి మనకి వరాలని ఇస్తాడు. కాబట్టి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలంటే ఆ దేవుని ప్రార్థించండి. అందరికీ శుభాకాంక్షలు.